అందరికీ జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనస్సు గురించి చెప్పుకుందాం. మనస్సు అనేది ఎటువంటిదంటే, మనస్సు భగవంతునికి కనెక్ట్ అయి ఉంటేనే ప్రశాంతతను పొందుతుంది. భగవంతునితో డిస్కనెక్ట్ అయినా లేకుంటే దూరంగా ఉన్నా కూడా అల్లకల్లోలం అవుతూనే ఉంటుంది. కాబట్టి మనస్సుని ఏ విధంగానైతే సెల్ ఫోన్ ఛార్జింగ్ చేస్తామో అదేవిధంగా కూడా మనస్సుని భగవంతునితో కనెక్ట్ చేసి నిరంతరం ఛార్జింగ్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే బ్యాటరీ లో అయినప్పుడు సెల్ ఫోన్ పనిచేయదో, అదేవిధంగా భగవంతునికి డిస్కనెక్ట్ అయిన మనస్సు ఈ ప్రాపంచికమైన విషయాలపైన మాయకు లొంగిపోయి అల్లకల్లోలం చెందుతుంది. కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనస్సుని నిరంతరం కూడా భగవంతునికి కనెక్ట్ చేసి ఉండాలి. ఎప్పుడైతే భగవంతునికి కనెక్ట్ చేస్తామో, ఏ విధంగానైతే సెల్ ఫోన్ ఛార్జింగ్ అవుతుందో మనస్సు కూడా నిరంతరం భగవంతునికి కనెక్ట్ చేస్తున్నప్పుడు ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే కంప్లీట్గా భగవంతునికి కనెక్ట్ అవుతుందో అప్పుడు బ్యాటరీ ఫుల్ అయినట్టే మన మనస్సు కూడా ప్రశాంతతను పొంది ఫుల్ అయిన ఫీలింగ్ మనకు కనిపిస్తుంది, ఆ అనుభవాన్ని పొందుతుంది. ఈ పని మనం చేయకుంటే ఏ విధంగానైతే ఒక రూమ్ లోపల మనం ఏమీ చేయకపోయినా ఆటోమేటిక్గా డస్ట్ ఫామ్ అవుతుందో, దుమ్ము ధూళి ఫామ్ అవుతుందో, అదే విధంగా కూడా మనం భగవంతునికి మనస్సుని కనెక్ట్ చేయకపోతే ఆటోమేటికల్గా కూడా మాయ అనేది ఆటోమేటికల్గా చుట్టుకుని ఉంటుంది. ఎప్పుడైతే ఈ మాయ చుట్టుకుంటుందో భగవంతునికి ఆటోమేటిక్గా అది దూరంగా తీసుకెళ్తూనే ఉంటుంది. అప్పుడు ఈ మనస్సు అనేది అశాంతిని పొందుతుంది, అల్లకల్లోలం అవుతుంది, ఇక ఎన్నో సమస్యలకు గురి చేస్తుంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే, మనస్సుని సెల్ ఫోన్ ఛార్జింగ్ చేసిన విధంగా భగవంతునికి కనెక్ట్ చేస్తూ ఉండాలి. కనెక్ట్ చేసినప్పుడల్లా మనస్సు అనేది ప్రశాంతతను పొందుతూనే ఉంటుంది, మాయ నుంచి దూరంగా జరుగుతుంది. ఒకవేళ నువ్వు ఈ పని చేయలేకపోతే మనస్సు ఆటోమేటికల్గా మాయకు లొంగిపోయి నిన్ను భగవంతునికి దూరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అందరికీ జై శ్రీమన్నారాయణ.